జై శ్రీరామ్. సీతామనోభిరామ, సకల గుణాభిరామ, సమస్త సర్వగుణ పరిపూర్ణ రామ. రామచంద్రుడికున్న 16 కళలు, ఆ 16 కళలు మానవులు 2 కళలు ఆచరించినా చాలు. ప్రియంతో మాట్లాడతాడు, ప్రీతితో మాట్లాడతాడు, ప్రేమతో మాట్లాడతాడు, మాటలు పొదుపుగా మాట్లాడతాడు. అందులో హితం ఉంటుంది, మితం ఉంటుంది, బోధన ఉంటుంది, సత్యం ఉంటుంది, ధర్మం ఉంటుంది. అన్నీ ఆయన నోటి నుంచి పలికే మాటలు ముత్యాలు, పగడాలు, రత్నాలు, కెంపులు ఇవన్నీ కన్నా కూడా అవి ఏం పనికిరావు. అవన్నిటిని ఇచ్చేటటువంటి మాటలు. అలా శ్రీరామచంద్రుడు సకల గుణాభిరాముడు. జయ జయ రామ్ జయ రఘురామ్, జయ జయ రామ్ జయ రఘురామ్, పావన నామ పవిత్రధామ అని గురువుగారు ఈ మానసిక సమతుల్యత కోల్పోతారు, అనేక మంది కోల్పోతున్నారు అనడానికి ఏ విధంగా దీన్ని మనం, తేజస్విని నీవు మంచి ప్రశ్న వేశావు. ఒక రకంగా అనేక కారణాలు కావచ్చు మానవులలో మానసిక స్థిమిత్వం కోల్పోవడానికి, స్థిరత్వం కోల్పోవడానికి, మనస్థితి బాగా లేకుండా వింత వింత ప్రవర్తనలు, విచిత్రమైన ప్రవర్తనలు, విచిత్రమైనటువంటి కాకుండా విపరీతమైనటువంటి ఆలోచనలతో ఏవో చేసేస్తుంటారు. అది ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు వాళ్ళకి పాపం. దీనికి సామాజిక పరిస్థితులు కావచ్చు, వాళ్ళు పెరిగిన వాతావరణం కావచ్చు, ఇంట్లో వాతావరణం, ఏదైనా అనేక కారణాలు కావచ్చు. కాకుంటే యోగపరంగా మనం ఒక్కటి మాత్రం తెలుసుకుంటే ఖచ్చితంగా మనస్సు యొక్క స్థిరత్వాన్ని నిలుపుకోవచ్చు. అయితే ఇది ఆచరించాలి. ఇది ప్రతి ఒక్కరికి తెలియని రహస్యం, యోగులకు మాత్రమే తెలుస్తుంది, యోగ సాధన చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ప్రాణాయామలో దీర్ఘశ్వాసలన్నీ ఉంటాయి. అందరూ గ్రహించాల్సింది ఏమంటే, మనము బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, లేదా సమస్యలు వచ్చినప్పుడు, ఇంకేదైనా ధనం పోగొట్టుకున్నప్పుడు అనేక విధాలుగా మనం ఆలోచనలో పడిపోతాం. ఎక్కువ ఆలోచనలు దాన్ని ఆలోచిస్తుంటాం. తదేకానువృత్తి, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు కదా, తదేనుకానువృత్తి. తదేకానువృత్తి అంటే ఒక డబ్బు, ఒక వ్యక్తి ధనం కూడబెట్టాడు, కూడబెడుతున్నాడు. కూడబెట్టడం అనేది ఆయన యొక్క ఆనందం. ఎందుకు?
ధనం కూడబెడితే ప్రతి ఒక్కరికి ఆనందమే కదా. అనుభవించినా అనుభవించకపోయినా అబ్బా మనం ఇంత కూడబెట్టాం, నేను ఒక బండంత ఎత్తు కూడబెట్టాను, నేను గోపురం ఎత్తు కూడబెట్టాను, నేను ఇంకా కొండంత ఎత్తు కూడబెట్టాను. ఈ కూడబెట్టుకోవడం అనేది ఒక అద్భుతమైన ఆనందం, ప్రశాంతం. ఎంత ఆనందం అంటే దివ్యానందం. ఎందుకు ధనం కూడబెట్టడం? ఉన్నట్టుండి ఆ ధనమంతా ఎవరు దోచుకుపోయారు, లేదా ఇంకేదో అయిపోయింది, ఇంకేదో అయిపోయింది. ఇలా అయినప్పుడు ఏం చేస్తారు? వెంటనే ఎక్కడ లేని ఎంత ఆనందాన్ని పొందారో ఆ ఆనందం అంతా ఒక్కసారి కింద పడిపోతుంది. పడిపోయి అధపాతాళానికి వెళ్ళిపోయి మనసంతా కూడా చలించిపోయి భీకరమైనటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకు మనకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా అయింది, ఉండాలన్నా పోవాలా అనే కథలోకి వెళ్ళిపోతారు. దీని తదేకార వృత్తి అని శ్రీకృష్ణ పరమాత్మ భాగవతంలో చెప్తారు మనకు. మానవుడు ఇక్కడ సంపాదించాడు, వచ్చేటప్పుడు ఎత్తుకు రాలేదు, తల్లి గర్భం నుండి తానేమి తేలేదు. మరి కూడబెట్టావు, ఎక్కడి నుంచి కూడబెట్టావు? ఇక్కడే కూడబెట్టావు. కొంత పోతే ఏం పోయింది, పోతే పోయింది. ఇలా వీటన్నిటిలో లీనమైపోయినప్పుడు ఒక్క జరిగేటటువంటి రసాయన క్రియ చాలామందికి తెలియదు. ఏమిటి రసాయన క్రియ అంటే, ఉపన్యాసం ఇచ్చేవాళ్ళు కానీ, ముఖ్యంగా సంగీత సాధన చేసేవాళ్ళు, నాట్య సాధన చేసేవాళ్ళు, వాళ్ళు ఎందుకు ఆనందంగా ప్రశాంతంగా ఉంటారు తెలుసా? సంగీత సాధన చేసేవాళ్ళు ముఖ్యంగా ఎక్కువ కాలం జీవిస్తారు, ఆనందంగా కూడా ఉంటారు. అదేవిధంగా నాట్యం, చిత్రకళ, ఇలా కొన్ని కళలు ఉన్నాయి, అనేక కళలు. ఎందుకంటే వాళ్ళు ఈ యొక్క నాట్య భంగిమల్లో చేసేటప్పుడు శ్వాసను ఎక్కువగా పెంచుకుంటారు. గీతా గానాన్ని, మాధుర్యాన్ని వాళ్ళు ఆనందిస్తున్నప్పుడు ఎక్కువ శ్వాస వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. పూరకము, రేచకం. యోగశాస్త్రంలో ఏమంటారంటే పూరకం అంటే తీసుకోవడం, రేచకం అంటే విడిచిపెట్టడం, రేచించడం. ఈ పూరక రేచకాలు మానవ జీవితాన్ని ఇవే శాసిస్తాయి. ఎక్కువ దీర్ఘకాలం ఎవరైతే ఈ ప్రాణసాధన చేస్తుంటారో వాళ్ళు ఎక్కువ ఆయుష్ కలిగి ఉంటారని యోగశాస్త్రం చెప్తుంది. మాట్లాడేటప్పుడు, అతిగా మాట్లాడేటప్పుడు, ఎవరితోనో బాధతోనో, బాధలతోనో, సుఖాలతోనో, దుఃఖాలతోనో ఈ లీనమై వెళ్ళిపోయినప్పుడు మనస్సు శ్వాస మీద నుంచి బయటకు వెళ్ళిపోతారు. శ్వాసను ఆలోచించదు, శ్వాస గురించి అసలు పట్టించుకోదు. అందుకే నిత్యం వ్యాయామం కావాలి అంటారు. యోగాసనాల సాధనలో అమితమైన శ్వాస మనలో ప్రవేశిస్తూ ఉంటుంది. ఈ కావాల్సింది ముఖ్యంగా ఆమ్లజని, ఆక్సిజన్ అంటాం. ఆక్సిజన్ అనేది ప్రాణవాయువు, కానీ ప్రాణశక్తి వేరు, ప్రాణవాయువు వేరు, ప్రాణశక్తి వేరు. ప్రాణవాయువు అనేది మనకు ఈ యొక్క బాడీకి ఆక్సిజన్ అందించడం అంటే ఆరోగ్యంగా ఉండడానికి. మరి నాడీ మండల శక్తి, కేంద్ర నాడీ మండల శక్తి, మనోశక్తి, జ్ఞానశక్తి ఇవన్నీ పెంచడానికి ఈ యొక్క సృష్టిలో ఓజస్సు, తేజస్సు, అనేక విధాలైనటువంటి దివ్యశక్తులు భగవంతుడు ఇచ్చి ఉన్నాడు. ఈ ప్రాణాయామాలు అలాంటివి వస్తాయి. కనుక ఎవరైతే దీర్ఘశ్వాస తీసుకొని పూర్తిగా విడిచిపెట్టగలగాలి, దీర్ఘశ్వాస ఉండాలి, పూర్తిగా విడిచిపెట్టాలి. ఎందుకంటే ఈ శ్వాస నియమంలో అందుకే మనం కుంభకం చేస్తూ ఉంటాం. కుంభకం అంటే అంతర్కుంభక, బహిర్కుంభక అని ఉంటుంది. బహిర్కుంభక ప్రమాదకరం, అంతర్కుంభక ఆనందకరం. అంతర్కుంభక అంటే లోపల ఆపడం, అది కూడా వెంట వెంటనే చేయకూడదు. ముందు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంటే రేచకము పూరకము కొంతకాలం సాధన చేసిన తర్వాత గురువుల దగ్గర, ఇది కూడా ప్రాణాయామ గురువుల దగ్గర నుంచే నేర్చుకోవాలి. ఎవరంటే వాళ్ళ పుస్తకాలు సొంతంగా నేర్చుకోవడానికి లేదు. ఆసనాలు మరియు ఆసనాలు సొంతంగా నేర్చుకున్న ఇబ్బంది లేదు, కానీ ప్రాణాయామ మాత్రం అలా కాదు. గురువు దగ్గర దాని క్రమరీతిలో ఎంతకాలానికి ఎంత పెంచుకోవాలి, ఎంతకాలానికి ఏ విధంగా మార్పు చెందుతూ ఉంటుంది ప్రాణాయామ పద్ధతులు. అలా దీర్ఘ శ్వాస తీసుకొని విడిచిపెడుతూ ఉన్నప్పుడు పూర్తిగా విడిచిపెట్టేసామంటే సహజంగా తక్కువ లెవెల్లో అంటే తక్కువ స్థాయిలో గాలి ఆడుతూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు, వదులుతూ ఉంటారు. అప్పుడు తీసుకున్న గాలి తక్కువ ఉంటుంది, వదిలే గాలి కూడా ఇంకా తక్కువగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, తక్కువ వదిలాము ఎక్కువ తీసుకున్నామంటే లోపల మన శరీరంలో ఉన్న మలినాలన్నీ కార్బన్ డైఆక్సైడ్గా మారి అక్కడ బయటికి రావాలి. అది రాలేని పక్షంలో ఏమవుతుంది, మిగిలిపోయినటువంటి ఆ యొక్క శ్వాస కొద్దిగా మిగిలిపోయింది కూడా అది పాయిజన్ కంటెంట్గా తయారవుతుంది. ఆ శ్వాస పాయిజన్ కంటెంట్ అయినప్పుడు రక్తంలోకి వెళ్ళిపోయి అది మన మనస్సును దెబ్బతీస్తుంది. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనం సక్రమంగా చేయకపోతే మన మనోపరిస్థితి దెబ్బతింటుంది. మన మానసిక స్థితి త్వరగా కోల్పోవడానికి కారణము ఈ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలే అనేది బాగా గ్రహిస్తే రోజుకి 4 సార్లు ప్రాణాయామం చేయమంటారు గురువులు, యోగశాస్త్రం చెప్తుంది. 4 సార్లు కనీసం 15 నిమిషాలు తక్కువ లేకుండా సాధన చేస్తే మనసు ఆరోగ్యంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, దివ్య తేజస్తో ఉంటుంది, ఆనందంగా కూడా ఉంటుంది. ఎందుకు? ఇక్కడ తలనొప్పి రాదు, తలకి పనికిరాని ఆలోచనలు రావు, వ్యతిరేక ఆలోచనలు రావు. వ్యతిరేక ఆలోచనలు రావడానికి కారణం మన మనసు, మన యొక్క శ్వాసలో ఉన్నటువంటి తేడాలే. ఎక్కువ యోగశాస్త్రం ఏం చెప్తుందంటే, యోగా శాస్త్రజ్ఞులు, యోగజ్ఞులు, యోగా గురువులు చెప్పే మాట, శ్వాస నియంత్రణ సక్రమంగా లేని దాని వలనే మనసు యొక్క సమతుల్యత దెబ్బతింటూ ఉంది, మనో సమతుల్యత వెళ్ళిపోతూ ఉంది. ఇది అతి ముఖ్యమైనటువంటి మనం గమనించాల్సిన సూత్రము. ప్రతి ఒక్కరు కూడా ఆందోళన, భయము వీటి వల్ల ఏమైపోతారు, శ్వాసించడం మానేస్తారు. అందుకే యోగశాస్త్రంలో 5 నిమిషాలు, నిమిషానికి 10 10 లేదా 12 ఇలా చేయగలిగితే ఆరోగ్యంగా ఉంటారు, నిత్య ఆరోగ్యంగా ఉంటారు. అంటే మనం పొద్దున్న లేచిన సాయంత్రం ఉండలేం కదా, పని ఒత్తిడి ఉంటుంది, లేదా ఇంకేదో ఒత్తిడి ఉంటుంది, పిల్లల పాఠశాలకు వదలడము, లేకపోతే వాళ్ళ భవిష్యత్తు చూడడము, శ్రమ.
కూలి పనులు చేసేవాళ్ళు చూడండి, వాళ్ళు బరువులు ఎత్తడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఈ యొక్క శ్వాస ఎక్కువ కావాలి, అందుకని వాళ్ళు బాగా శ్వాసిస్తారు, అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. పొలం పనులు చేసేవాళ్ళు, పొలాల్లో పనిచేసేవాళ్ళు, రైతులు, వీళ్ళందరూ కూడా ఆరోగ్యం ఉండడానికి కారణం వాళ్ళ శ్వాస వాళ్ళు తెలియకుండానే పెరిగిపోతూ ఉంటుంది, కష్టం చేస్తున్నారు కాబట్టి. ఏ కష్టం చేయని వాళ్ళు, గమ్మని ఇంట్లో కూర్చొని ఉండేవాళ్ళు, ఇతరమైన ఆలోచనలు పెంచుకునేవాళ్ళు, ఇక విరహము తాపము ఇలాంటి ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కూడా శ్వాస నియమాన్ని విడిచిపెడతారు. ఆ శ్వాస సక్రమంగా లేకపోవడం వల్ల దాని యొక్క ప్రభావం మనసు మీద పడుతుంది. ఒక్కటి మాత్రం మనం జాగ్రత్త గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, యోగశాస్త్రంలో యోగ సాధకులు ఇది చాలా అనుభవం చెప్పే మాటలు అందరూ కూడా, గురువులందరూ కూడా, ఎవరైతే శ్వాసను క్రమరీతిలో తీసుకోకపోతారో వాళ్ళందరూ కూడా మానసిక స్థిమిత తప్పుతూ ఉంటుంది, మనసు అదుపు తప్పుతుంది. మనసును నియంత్రించగలిగే శక్తి ఒక్క ప్రాణాయామకు మాత్రమే ఉంది, ఒక్క శ్వాసకు మాత్రమే ఉంది మన మనసు నియంత్రించే శక్తి. ఇది గురువులు, యోగ సాధకులు అందరూ చెప్పే విషయమే. ఆలోచనలు వస్తాయి, కానీ ఎందుకు భయపడుతున్నాం? శ్వాస సరిలేదు ఇక్కడ. ఈ శ్వాస తగ్గిపోయింది, ధైర్యం తగ్గిపోతుంది. మనకు అమితమైన ధైర్యము, ఉత్సాహము, ఉల్లాసం అన్నీ ఇవ్వాలనుకుని ఇచ్చేది శ్వాస. అది తీసుకోవడం, అదేవిధంగా పూర్తిగా విడిచిపెట్టడం, ఎంత తీసుకుంటామో అంతా విడిచిపెట్టడం. ఇది కానీ తెలుసుకొని చేయగలిగితే, సాధన చేస్తే ఎటువంటి మానసిక సమస్య అయినా కూడా త్వరలో తగ్గిపోతుంది. నిత్యం మామూలుగా సాధారణంగా ఉండేవాళ్ళు చేస్తూ ఉంటే భవిష్యత్తులో మానసిక సమస్యలే రావు. వస్తాయి, ఏదో కష్టాలు దుఃఖాల వల్ల వస్తుంటాయి, బాధల వల్ల వస్తాయి, అమితమైన ఒత్తిడి పెంచుకోవడం వల్ల వస్తుంది. మరి ఆ ఒత్తిడి తగ్గించాలి. తల మీద బరువు పెట్టుకున్నాం, బరువు దించాలంటే ఏం చేయాలి? బరువు పెట్టుకున్నాం, ఏం బరువు? ఆలోచన అనే బరువు. దాన్ని దించాలంటే శ్వాసను వాయుపుత్రుడైన హనుమంతుడిని పంపించామంటే ఆ ఎంత పెద్ద పర్వతాన్ని ఆవులేలుగా ఎత్తి పారేస్తాడు ఆయన. వాయుపుత్రుడు, వాయుదేవుడు, అంత బలవంతుడు వాయుదేవుడు. ఇది గ్రహిస్తే చాలు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.